Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ థర్టీ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రేవతి ప్రతాప్ వచ్చిన రోజు సాయంత్రం ధరణి వెళ్తానని చెప్పింది. అదేంటే ఇంకా ఉంటాను అన్నావు? రేవతి అయోమయంగా చూసింది. ధరణి ఏమైంది? తండ్రి కూడా అడగడంతో ఎల్లుండి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి డాడీ అని చెప్పింది నెమ్మదిగా. జాయినింగ్ లెటర్ వచ్చిందా ఆయన అడగగానే అవునన్నట్టు తలాడించింది. అబద్ధం చెప్పాలంటే ఆమె లెటర్ అల్లి వణికిపోతోంది. ఇవాళ కుదరదు, రేపు వెళ్తూ అంది రేవతి. ఎందుకమ్మా, ఇవాళ ఆల్రెడీ నేను టికెట్ చేసేసుకున్నానుగా, టూ అవర్స్లో అక్కడ ఉంటాను అంది ధరణి. అబ్బా ధరణి, ఆ హాస్టల్లో ఉంటానంటావు, ఏమీ తీసుకెళ్ళవు రేవతి విసుక్కుంది. ఆ మాటకి ధరణి ఉలిక్కిపడింది. నెమ్మదిగా తల్లిదండ్రుల మధ్యలో కూర్చుంది ధరణి. అత్తకి చెప్పాను, ఇప్పటి నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంటాను. లోపల ఆమె గుండె చెప్పలేనంత వేగంగా కొట్టుకుంటున్నా చాలా నెమ్మదిగా ఉండడానికి ప్రయత్నం చేసింది ధరణి. రేవతి ధరణి వైపు అనుమానంగా చూసింది. అయితే ఉండొద్దా, పీజీకి వెళ్ళనా అని అయితే అడిగింది. కానీ ఆమెకి చచ్చేంత భయంగా ఉంది, తల్లి ఎక్కడ తన మాటలు గుర్తుపెట్టుకుని వద్దు అంటుందేమోనని. ఎక్కడో చోటు ఉండనివ్వు, తనకి ఎక్కడ కంఫర్ట్ అయితే అక్కడ అని అన్నాడు ప్రతాప్. తండ్రి వైపు కృతజ్ఞతగా చూసింది ధరణి ఆ సమయంలో. ఫ్లైట్ ఎప్పుడు? Mid night daddy. సరే అన్నీ చూసుకో, నాకు బయట కొంచెం పని ఉంది, చూసుకుని వస్తాను అంటూ లేచి వెళ్ళిపోయాడు ప్రతాప్. నీకంత త్వరగా జ్ఞానోదయం ఎలా అయిందే? మొన్న పది రోజులు అత్త దగ్గర ఉండమన్నందుకు నా మీద ఇంతెత్తున ఎగిరావు. నాకు ఇష్టం లేకుండా ఎలా చేయనని నన్ను నిలదీశావు. ఇవాళ నీకు అంత మంచి బుద్ధి ఎలా వచ్చిందంటావు? సిఐడి ఆఫీసర్లాగా మారిపోయిన తల్లిని చూస్తుంటే ధరణికి ఏం చెప్పాలో తోచలేదు అసలు. అది అత్తకి చాలాసార్లు చెప్పాను, అత్త బాధపడుతుందని అంది ధరణి. ఎవరికైనా ఇబ్బంది అయితే అంతగా ఇబ్బంది పెట్టే రకం కాదు మా వదిన, ఎవరి ఇష్టాలు వాళ్ళవి అంటుంది. ఇప్పుడు నువ్వు నిజం చెప్పు అంది రేవతి. నిజంగా నిజమమ్మా. సరే అయితే నేను పీజీకే వెళ్ళిపోతాను, నువ్వు అక్కడ ఉండమన్నా నేను అత్తకి చెప్పాను, లేకపోతే నేనెందుకుంటాను? అయినా నాకు కూడా ఇష్టం లేదులే అక్కడ ఉండటం, నేను పీజీకి వెళ్ళిపోతాను అంటూ విసురుగా వెళ్ళిపోతున్న కూతురు చేతిని పట్టుకుంది రేవతి. ఆగవే, మరో రెండు రోజులు ఉండకుండా అప్పుడే వెళ్ళిపోతాను అంటావు. రేవతి కాస్త దిగులుగా ఉంది. తల్లి ఇంకేం ప్రశ్నించకుండా ఉన్నందుకు కుదుటపడినా కానీ నిజమే, తల్లిదండ్రులతో తను సరిగ్గా ఉండనే లేదు. తల్లిదండ్రులతో ఇక్కడ ఉండబుద్ధి అవుతుంది, అక్కడికి వెళ్ళబుద్ధి అవుతుంది. ధరణికి ఏం చేయాలో అర్థం కాలేదు. తప్పట్లేదమ్మా, నెలకోసారి వచ్చిపోతాను అంది ధరణి. సరే, నీకు కావాల్సినవన్నీ పెడతాను పదా అంది రేవతి. నాకేం వద్దు, అత్త దగ్గరే కదా ఉంటాను అంది ధరణి. నీకెవరు పెడుతున్నారు? మా వదినకి అంటూ హడావుడిగా పనిలో పడిపోయింది రేవతి.
హర్ష, చెప్పు. అప్పటి వరకు ప్రాక్టీస్ చేసి వాటర్ తాగుతూ ఒక పక్కన కూర్చున్న హర్ష దగ్గరికి వచ్చాడు విజయ్. నీ నేమ్ ఆ నరేన్ నేమ్ ఇద్దరిలో ఫైనలిస్ట్లో ఎవరు ఉంటారో అని టాక్ అన్నాడు విజయ్. ఈ విషయం చెప్పడానికేనా ఆఫీస్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చావు? ముఖం తుడుచుకుంటూ అన్నాడు హర్ష. రేయ్, వాడు అంతకన్నా తెగిస్తాడని నేను కంగారు పడుతుంటే నువ్వింత కూల్గా ఉంటావేంటి? విజయ్ విసుక్కున్నాడు హర్షని. తన మొబైల్ తీసి ట్రెండింగ్ న్యూస్ ఒకటి ప్లే చేసి విజయ్ చేతిలో పెట్టాడు హర్ష మొబైల్ని. ఆ న్యూస్ చూసి ఉలిక్కి పడ్డాడు విజయ్. నన్ను చంపాలని చూసిన వాడు మంచాన పడ్డాడు, ఎలా ఇచ్చాను? కళ్ళు ఎగరేశాడు హర్ష. గొప్ప పనిచేశావు, పోలీసులకు కానీ తెలిస్తే నీ కెరియర్ పోతుంది, అంకుల్కి తెలిస్తే ఆలోచించు విజయ్ నెమ్మదిగా కాస్త భయంగా చెప్పాడు. ఏకంగా వాడు నన్ను లేపాలనుకున్న విషయాన్ని పోలీసులు బయటపెట్టలేదు. నేను వాళ్ళకి ఎలా తెలియనిస్తాను? నువ్వు కూల్గా ఉండు, నాకు ఇక టైం అవుతుంది, నువ్వు దొబ్బై అన్నాడు హర్ష. రోజు రోజుకి ఏమవుతుందో అని భయమేస్తుందిరా బాబు, అవసరమా మనకివన్నీ అన్నాడు విజయ్. ఇన్నేళ్ళ నా కష్టాన్ని ఎవడో ఎలా ఎవడికో దారపోస్తాను, న్యాయంగా ముందుకెళ్దాం అనుకున్నాను, ఎవరు చెప్పినా వెనక్కి తగ్గను కాస్త సీరియస్గానే చెప్పాడు హర్ష. సరే జాగ్రత్తగా ఉండు అని అన్నాడు విజయ్. ఈవినింగ్ లేట్ అవుతుంది, వేదన ఇంటి దగ్గర డ్రాప్ చేయి అన్నాడు హర్ష. విజయ్ తలాడించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతం. మొబైల్ రింగ్ అవుతుంటే మాలవిక కాల్ లిఫ్ట్ చేసింది. అత్త, నేను వన్కి ఎయిర్పోర్ట్లో ఉంటాను, మామయ్యని కానీ డ్రైవర్ని కానీ పంపించు అంది ధరణి. ధరణి? మాలవిక ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవునత్తా, మిడ్ నైట్ ఉంది ఫ్లైట్ అని చెప్పింది ధరణి. కాస్త ఎర్లీగా రావచ్చు కదే అన్నది మాలవిక. టికెట్స్ అవ్వలేదత్తా. సరే జాగ్రత్త, నేను పంపిస్తానులే, నువ్వు బయటికి రావద్దు సరేనా? అలాగే అంది ధరణి. ఆమె గగన్కి చెప్పదు. అతను ఆమెను చూడగానే సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలి. ధరణి ముసుముసుగా నవ్వుకుంది. అర్ధరాత్రి ఒంటి గంట ఎయిర్పోర్ట్లో కూర్చుని ఉంది ధరణి. తన మావయ్యకి కాల్ చేస్తుండగా ఆమె తల మీద టపీమని తట్టడంతో ధరణి ఉలిక్కిపడి తల ఎత్తి చూసింది. టీషర్ట్ క్యాప్ తల మీద నుంచి వెనక్కి తోసి ఆమెను చూసి కళ్ళు ఎగరేశాడు గగన్. ఆమె కళ్ళు నోరు తెరుచుకుని చూసింది అతని వంక. వెంటనే పైకి లేచింది ధరణి. ఆమె బ్యాగ్ పట్టుకుంటే మరో బ్యాగ్ లాక్కుని వెళ్తూ అతని అడుగులను అందుకోలేక పరిగెత్తుతున్నట్టు నడిచింది ధరణి.
నువ్వెలా? ఆమె పరుగులాంటి నడకతో అతన్ని అనుసరిస్తూ అడిగింది. ఏంటి నేనెలా? ముందుకు చూస్తూ అడిగాడు. అయినా తన పిచ్చిగాని ఆ తల్లి కొడుకుల మధ్య రహస్యాలుంటాయా? తనేదో అనుకుంటే ఇంకేదో అయింది. నువ్వు అనుకున్నది ఒక్కటి సరిగ్గా జరిగి చావదు. తనకు తాను సానుభూతి చూపించుకుంది పాపం. ఆమె సర్ప్రైజ్ చెప్పగా అయిపోయింది. లగేజ్ వెనకాల పెట్టి కార్ డోర్ తీశాడు. ఆమె అతని పక్కన కూర్చుంది. అతను డ్రైవింగ్ సీట్లో కూర్చుని సీట్ బెల్ట్ పెట్టుకుంటున్న ధరణి మీదకు వరగ్గానే అది వదిలేసి చేతులు రెండు పైకి పెట్టుకుంది ధరణి. ఇంకోసారి ఇలా వేలాపాలా లేకుండా వచ్చావంటే మాటలు మధ్యలోనే ఆపేసి కళ్ళు చిన్నవి చేసి వార్నింగ్ ఇచ్చాడు గగన్. అతని కోసం వస్తే కనీసం మెచ్చుకోకుండా తిడతాడా? ధరణి మూతి మూడు వంకలు తిప్పేసింది. సీట్ బెల్ట్ లాగిపెట్టేసి వెనక్కి కూర్చుని డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. జుట్టు అంతా పైకి ముడిపెట్టుకుని విండో కాస్త కిందకి దించి బయట నుంచి వచ్చే చల్లగాలిని ఆస్వాదిస్తోంది Dharani. Blue jean, light yellow colour top, ఆమె కలర్ ఆ డ్రెస్లో కలిసిపోయినట్టుంది. అతని చేతిని చుట్టుకుని అతని భుజం మీద వాలి పడుకోవాలనిపించింది ధరణికి. అంత ధైర్యం లేక అప్పటికే అతనిచ్చిన వార్నింగ్ తాలూకా బుజ్జుకుక్క పిల్లలా ముడుచుకుని కూర్చుంది. చాలా మాట్లాడాలనిపిస్తున్న అతనేం మాట్లాడకపోవడంతో ధరణికి కోపం వచ్చేసింది. ఆమెకి అవతలి ఆవలింతలు వచ్చేస్తున్నాయి. నిద్ర వస్తే పడుకో, గంట పైనే పడుతుంది ఇంటికి వెళ్ళేసరికి అని అన్నాడు గగన్. ఊహు రావట్లేదని చెప్పింది. ఆమె అలిగినట్టు ముఖం పెట్టుకుని కూర్చుంది. ఆ చల్లగాలికి ఆవలింతలు ఎక్కువయ్యి అసలే సైలెంట్గా ఉండడంతో నిద్ర వచ్చేసింది ఆమెకి. కునికిపాట్లు పడుతున్న ఆమెని చూస్తూ ఆమె తలను తన వైపుకి లాక్కున్నాడు. ధరణి కళ్ళు ఎత్తి చూసింది. అతను చూడలేదు ఆమె వైపు. అతని భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది. నిద్ర చటుక్కున ఆవహించేసింది ఆమెని. ఆమె ఎప్పుడు అతని ఒడిలోకి చేరిపోయిందో ఆమెకే తెలియదు. ఇంటి ముందు కారు ఆపి ఒడిలో పడుకున్న ధరణి వైపు చూశాడు గగన్. ముందుకు వంగి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. ధరణి కదల్లేదు. ఆ రాత్రి అర్ధరాత్రి అంత గాఢ నిద్రలో ఉంది ఆమె. లేపాలి అనిపించలేదు, కానీ లేపక తప్పలేదు. ఆమె ముక్కు కొన అతని మునుపంటి దాటికి బలైంది. నొప్పి తాగడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. అతడి ఒడిలో తను ఉన్నట్టు అర్థమై గబుక్కున లేచి కూర్చుంది. వచ్చేశామా? నిద్ర కళ్ళతోనే అడిగింది. అతను భుజాలు కదిలించాడు. ధరణి ఆవలించుకుంటూ కిందకి దిగింది. అతను డోర్ ఓపెన్ చేశాడు. లగేజ్ పట్టుకుని ఇద్దరూ లోపలికి నడిచారు. ధరణికి నిద్ర ముంచుకొస్తుంటే ఇంకోసారి ఇలా అర్ధరాత్రి ప్రయాణాలు పెట్టుకోకూడదని ధరణికి బుద్ధి వచ్చింది. అతను వెనక వస్తున్నాడా రాడా పట్టించుకోకుండా మెట్ల వైపుకి నడుచుకుంటూ వెళ్ళిపోయి నేరుగా తను ఎప్పుడూ ఉండే ఆ గది తెరిచి బ్యాగు పక్కన పెట్టేసి మంచం మీద పడిపోయింది ధరణి.
లోపలికి గగన్ వచ్చేసరికి కనీసం లైట్ కూడా వేయకుండా పడుకుని ఉన్న ఆమె కనిపించగానే నిట్టూర్చి బెడ్ లైట్ వేశాడు. ధరణి కొంచెం కదిలి వెల్లెలకలా తిరిగింది. నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. ఆమె బ్యాగ్ తీసుకెళ్లి పక్కన పడేసి వెళ్ళబోయిన అతను ఆమె మేల్కొని ఉండడంతో తలుపు మూసి ఆమె దగ్గరికి నడిచాడు. మూసుకుపోతున్న కళ్ళను బలవంతంగా తెరిచింది ధరణి. డ్రెస్ సెన్స్ లేదు నీకు అన అతను అడగగానే ఆమె కళ్ళు చిన్నవైపోయాయి. చుడిదార్ వేసుకున్నా అంటాడు, జీన్స్ వేసినా అంటాడు, ఏంటో ఈ మనిషి అనుకుంది ధరణి మనసులోనే. డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు ఆమెకి ఇబ్బంది అవుతుంది అని. పడుకుంటాను మరింత ముద్దుగా చెప్పింది. ఆమె జుట్టు సవరించాడు అతను. అప్పుడే అలా ఉంటే పెళ్ళయ్యాక ఎలా ఉంటాడో అనే ఆలోచన ధరణి పెదవులు విచ్చుకునేలా చేసి ఆమె చెంపలు కెంపులను చేసింది. ఆమె ఎందుకు లోలోపల నవ్వుకుంటుందో గగన్కి అర్థం కాలేదు అసలు. కళ్ళు మూసుకొని నవ్వుకుంటున్నామని అదోలా చూసి కంఫర్ట్ ఉండదులే అతడు కసిరాడు. తప్పక లేచి నైట్ డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. అటు ఇటు నాలుగు అడుగులు వేయగానే ఆమెకి నిద్ర మత్తు వదిలిపోయిందిక. ధరణి బయటకు వచ్చేసరికి అతను లేడు. టైం చూసింది, రెండు గంటలైపోయింది. తన నిద్ర చెడగొట్టి ఏమైపోయాడు అనుకుంది ధరణి. అతని గదిలోకి వెళ్ళాలి అనుకుని కూడా వెళ్తే ఏమవుతుందో హోటల్ హోటల్ రూమ్లో జరిగిన సన్నివేశాలు గుర్తుకొచ్చి ఆమె వెళ్ళే ధైర్యం చేయలేదు. బుద్ధిగా తలుపులు మూసి బజ్జుంది ధరణి. మరుసటి రోజు ధరణి ఎప్పుడో లేచింది. అయినా లేవబుద్ధి కాలేదు, బద్ధకంగా ఉంది. ఫ్రెష్ అయి కిందకొచ్చింది. అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. గగన్, ప్రకాష్ వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. అతన్నే చూసుకుంటూ మాలవిక పక్కన కూర్చుని ఆమె భుజం మీద తలవాల్చింది ధరణి. నైట్ బాగా లేట్ అయింది కదా, ఇంకాసేపు పడుకోకపోయావా? ప్రేమగా చెప్పింది మాలవిక. నిద్ర సరిపోయిందత్తా అంటూ చిరునవ్వుతో చెప్పి ఓరగా గగన్నే చూస్తోంది ధరణి. ఆ గగన్, చెప్పడం మర్చిపోయాను, ఉదయకి యాక్సిడెంట్ అయిందట, ఒకసారి వెళ్ళి కలిసి రావాలి అన్నది ప్రకాష్ అన్నాడు. మీరు వెళ్ళండి డాడ్ అన్నాడు గగన్. ధరణి అయోమయంగా చూసింది. అదేంటి, అతను తనని కలిసి వెళ్ళాడు, ఎప్పుడు యాక్సిడెంట్ అయింది? ధరణికి అర్థం కాలేదు. నువ్వు కూడా రావాలి అన్నట్టు మాలవిక వైపు చూశాడు ప్రకాష్. భర్త మాటకి గౌరవం ఇచ్చే ఆమె తప్పక తలాడించింది. ఆ ఇంటికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా వెళ్ళాలి అనుకుంది మాలవిక. ఈవినింగ్ వెళ్దాం అంటూ లేచాడు ప్రకాష్. బాయ్ మామ్ తల్లికి చెప్పి ధరణిని ఒకసారి చూసి బయటకు నడిచాడు అతను. అత్తా, చెప్పవే, యాక్సిడెంట్ ఏంటి? ధరణి అయోమయంగా చూసింది.
వైజాగ్ వెళ్ళి యాక్సిడెంట్ చేయించుకుని వచ్చాడట ఉదయ్. అంతవరకు తెలుసు అంది మాలవిక. ధరణి ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంతకీ నువ్వేంటే సడన్గా వచ్చావు? మాలవిక ప్రశ్నకు ఉలిక్కిపడింది. ఊరికే, ఇంకా నాలుగు రోజులు టైం ఉంది కదా జాయిన్ అవ్వడానికి, ఈలోపు కావాల్సినవి తీసుకుందామని అంది టక్కున. ఇక్కడే ఉంటున్నావు కదా, ఈసారి హ్యాండ్ ఇస్తావా? ఆ మాట కోసం ఎదురు చూస్తున్న ధరణి సంతోషంగా తలాడించి మాలవిక మెడ చుట్టూ చేతులు వేసి ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్తాను అంది గారాలు పోతూ. నిన్ను నమ్మను పోవే, ఇలా చాలాసార్లు చెప్పావు ధరణిని చూస్తూ అంది మాలవిక. నిజమత్తా, ఈసారి ఇక్కడే, నా పెళ్ళయ్యే వరకు కూడా ఇక్కడే ఉంటాను సరేనా? ధరణి మాటలకి మాలవిక నవ్వింది. ఏమైనా అంటుందేమోనని చూసిన ధరణికి ఏమీ అనలేదు. అత్తకి తనంటే ఇష్టమే కానీ తన కొడుక్కి సరిపోదేమో అని మూతి తిప్పింది ధరణి. పనమ్మాయిని కేక వేసి టిఫిన్ తెప్పించింది మాలవిక. ధరణి తింటూ మాట్లాడుతోంది. కాసేపు తర్వాత మాలవికకి ఫోన్ వచ్చింది. పంతులు గారు అని చూసిన ధరణి తింటూ తింటూ అయోమయంగా చూసింది మాలవిక వైపు. మాలవిక కాల్ లిఫ్ట్ చేసింది. ధరణికి ఆ మాటలు సన్నగా వినబడుతున్నాయి. నమస్కారం, చెప్పండి పంతులు గారు అంది మాలవిక. నాకు తెలిసిన మ్యారేజ్ బ్యూరో నుంచి బాబు జాతకానికి సరిపడే అమ్మాయితో ఫోటోలు వివరాలు మీకు పంపిస్తాను చూడండి అమ్మా. అవతల నుంచి సన్నటి మాటలు వినిపిస్తుంటే ప్లేట్ పట్టుకుని వెళ్ళబోతున్న ధరణి ఆగిపోయింది. ఆమె కనులు వెడల్పయ్యాయి. అలాగే, మంచి అమ్మాయిని చూడండి అంటూ లేచి వెళ్ళిపోయింది మాలవిక. ఆమె మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడం ధరణికి వినిపిస్తూనే ఉంది. ఏడుపొక్కటే తక్కువ ధరణికి. విజయ్, కాఫీ ఇవ్వనా? వేద చాలా స్మూత్గా మాట్లాడుతుంటే విజయ్ ఆశ్చర్యపోయాడు. హర్షని అటు ఇటు తీసుకెళ్తాడని తిడుతూ ఉంటుంది విజయ్ని అప్పుడప్పుడు. వద్దు వేద, నేను వెళ్తున్నా అన్నాడు విజయ్ దేనికోసం ప్లాన్ వేసిందని అర్థమవ్వక. పర్లేదు రా విజయ్, ఆమె మరీ మరీ పిలుస్తుంటే తప్పక వెళ్ళాడు. కూర్చోమని చెప్పి పాలు వేడి చేసి కాఫీ పెట్టుకొచ్చింది వేద. అతన్ని పూర్తిగా తాగనిచ్చి, ఇప్పుడు చెప్పు విజయ్, ఏం చేస్తున్నాడు హర్ష నా దగ్గర? ఏం దాస్తున్నాడు? ఆమె సూటిగా అడగగానే విజయ్ ఉలిక్కిపడ్డాడు. ఏం దాస్తాడు వేద, ఏం లేదు ఏం లేదు తడబాటు కప్పుపుచ్చుకుంటూ చెప్పాడు విజయ్. ఎప్పుడు తోకలా హర్ష వెంట తిరుగుతుంటావు కదా, ఆ మాత్రం కూడా తెలియదా నీకు? వేద సీరియస్గా చూసింది. నిజంగా చెప్తున్నాను వేద, నాకేం తెలియదు భయంగా అంటున్న విజయ్ని చూస్తూ కళ్ళు చిన్నవి చేసింది. చెప్తే హర్ష చంపేస్తాడు, చెప్పకపోతే వేద చంపేసేలా ఉంది. చెప్పకపోతే ఏం చేస్తానో తెలియదు నాకు అంది వేద సీరియస్గా. నిజంగా నాకేం తెలియదు వేద, ఇదే నిజం.
విజయ్, పదే పదే అడిగించుకోకు. నరేన్ ఎవరు? ఆ ప్రశ్నకి ఉలిక్కిపడి ఆమె వైపు చూశాడు విజయ్. వేదకు తెలుసా? తెలిసే అడుగుతుందా? అది అది హర్షతో పాటు షార్ట్అవుట్ చేసిన లిస్టులో అతను ఉన్నాడు. హర్షకి కాంపిటీషన్ అంతే అంతే. నిజంగా అంతేనా? ఇంకేం లేదా? అనుమానంగా చూసింది. నిజంగా అంతే, కావాలంటే హర్ష ఫ్రెండ్స్ని ఎవరినైనా అడుగు అన్నాడు విజయ్ ఆమె నమ్మిందా లేదా అని గమనిస్తూ. విజిల్ వేసుకుంటూ కీస్ తిప్పుకుంటూ లోపలికొచ్చాడు హర్ష. సీరియస్గా ఉన్న వేద ఫేసు, కంగారుగా ఉన్న విజయ్ ఫేసు చూసి ఏమైందో అనుకుంటూ అతను దగ్గరికొచ్చాడు. హర్షని చూసిన విజయ్ ఊపిరి పీల్చుకున్నాడు. హర్ష, నేను రేపు కలుస్తాను అంటూ విజయ్ పారిపోయాడు అక్కడి నుంచి. కాఫీ ఇవ్వు. షర్టు బటన్స్ తీసుకుంటూ వెళ్ళిపోయాడు రూంలోకి హర్ష. అతని వెనకాలే లోపలికొచ్చింది వేద. అతను స్నానానికి వెళ్ళిపోయాడు. బ్యాగ్ పక్కన పెట్టి డ్రెస్ చేసి చేంజ్ చేసుకుంది ఆమె. అతను వచ్చేసరికి ఇద్దరి కోసం కాఫీ కలిపింది. కప్పు అతనికిచ్చి పక్కన కూర్చుంది వేద. ఏంటి అలా చూస్తున్నావు? అతను అడిగితే ఏం లేదన్నట్టు తలాడించింది. చెప్పు వేద అని అడిగాడు కాఫీ సిప్ చేసి. ఆమె మాట్లాడలేదు. మౌనంగా తాగుతూ ఆలోచిస్తోంది. కాసేపు తర్వాత ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. ఏమైంది, మాట్లాడవా? ఇంతకీ విజయ్ని ఇంటరాగేట్ చేస్తున్నావేమైంది? కళ్ళు ఎగరేశాడు హర్ష. అర్ధరాత్రి మీటింగ్లు, హడావుడి పరుగులు, ఎందుకో కోప్పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, ఏమైంది హర్ష? ఎందుకు నాతో ఏం చెప్పట్లేదు? ఆమె అడుగుతుంటే వేదా అని మృదువుగా పిలుస్తూ ఆమె చుట్టూ చేయేసి దగ్గరికి తీసుకున్నాడు హర్ష. నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావో నాకు అర్థం కావడం లేదు వేదా. నువ్వు అనుకుంటున్నట్టు అవి నీ అనుమానాలు మాత్రమే. అదే విజయ్ గారిని అడుగుతున్నా. ఎక్కడైనా కాంపిటీషన్ ఉంటుంది వేదా. ఆ చిరాకు ఆ కోపంలో ఉంటాను. మిడ్ నైట్ నిద్ర పట్టకపోతే విజయ్తో కాల్ మాట్లాడతాను, అంతకుమించి ఏం లేదు ఆమెని చూస్తూ చెప్పాడు హర్ష. ఏమో నీ వాలకం చూస్తే ఏదో ఉన్నట్టు, నువ్వేమో ఏమీ లేదంటావు. త్వరగా హైదరాబాద్ వెళ్ళేలా చూడు, ఇక్కడ నా వల్ల కావడం లేదు. ఆమె ముఖం ముడిచి చెప్తుంటే చిన్నగా నవ్వుతూ కొంచెం వెయిట్ చేయి, వెళ్ళిపోదాం అన్నాడు. సరే, కుక్ రాలేదు, కాల్ చేయి చెప్పి బుక్స్ తీసుకుని కూర్చుంది. ఈ చదువులు ఇంకా అవసరమా మనకి అని అన్నాడు హర్ష. తమరికి అవసరం లేదేమో కానీ నాకైతే అవసరం అంటూ కళ్ళకు కళ్ళజోడు తగిలించి దూరంగా కూర్చుంది. హర్ష నిట్టూర్చాడు. ఎందుకలా చూస్తున్నావు? నీకేమైనా తక్కువ చేస్తే అప్పుడు అడుగు అంది వేద. బాబోయ్, ఇప్పుడు నేను ఏమీ అనలేదు, నువ్వు కానివ్వు అంటూ మొబైల్ పట్టుకొని బెడ్ మీద పడిపోయాడు రిలాక్స్ అవుతూ హర్ష. సాయంత్రం మాలవిక ప్రకాష్ ఉదయని పలకరించడానికి వెళ్ళిపోయారు. గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంది ధరణి. ఇవాళ తను విన్న మాటలు అతనితో చెప్పాలి. ఇలాగే ఉంటే తన అత్త ఎవరినో ఒకరిని కోడలుగా తెచ్చేసుకుంటుందేమోనని ధరణి భయం. కథ కొనసాగుతోంది. ఇంతకీ మన ధన ధరణి అనుకోవడమే తప్ప మాట్లాడేదేమైనా ఉందా? తెలుసుకోవాలి అంటే కథ ముందు ముందు చూడాలి అంతే. ఇంకొక విషయం అండోయ్, మన సిరి డైరీస్లో లీలావతి స్టోరీ కంప్లీట్ అయిపోయింది. మరో కొత్త స్టోరీ రాబోతుంది.
ఒకసారి లీలావతి చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you.